Hi guys, welcome to T N SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ సెకండ్ సెమిస్టర్లోని ఫస్ట్ లెసన్ అయిన గజేంద్రమోక్షం గురించి తెలుసుకుందాం. దీన్ని బమ్మెర పోతన గారు రచించడం జరిగింది. ఈ పాఠం డిగ్రీ చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది. పాఠంలోకి వెళ్ళే ముందు మొదటిగా కవి పరిచయాన్ని చూసుకుందాం. ఇక్కడ మీకు పిక్చర్లో కనిపిస్తున్న కవి పేరు బమ్మెర పోతన. దేని నుండి గ్రహీతం? ప్రస్తుత పాఠం ఆంధ్ర మహాభాగవతంలోని అష్టమ స్కందం నుంచి తీసుకోవడం జరిగింది. జన్మస్థలం: వీరు వరంగల్ జిల్లా జనగామ మరియు బమ్మెర గ్రామంలో జన్మించడం జరిగింది. వీరి యొక్క కాలము పదిహేనవ శతాబ్దం. ఇక్కడ బిరుదులు చూసుకుంటే ఇతన్ని సహజ పండితుడు అని అనేవారు. తల్లిదండ్రులు లక్కమాంబ, కేసన. రచనలు చూస్తే వీరభద్ర విజయము, భోగిని దండకము, నారాయణ శతకం వీరి యొక్క రచనలు. భాగవతము అంకితం. ఇతను భాగవతాన్ని శ్రీరామచంద్రుడికి అంకితం చేయడం జరిగింది. వీరభద్ర విజయాన్ని అంకితం. ఇతను వీరభద్ర విజయాన్ని ఇవటూరి సోమనాథరుడికి అంకితం చేయడం జరిగింది. భోగిని దండకం సింగభూపాలుడికి అంకితం చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ పాఠ్యభాగ ఉద్దేశం, మనం ఈ పాఠ్యాన్ని చర్చించుకోవడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, త్రికుట పర్వతం అనే ఒక పర్వతం ఉండేది. ఆ పర్వతం దగ్గర ఎన్నో ఏనుగులు స్వేచ్ఛగా విహరించాయి. ఆ గుంపులో ఒక గజరాజు ఇంకా కొన్ని ఆడ ఏనుగులు దాన్ని సేవిస్తూ ఉన్నాయి. అయితే ఒకరోజు ఏనుగుల గుంపు సరస్సులోకి దిగి స్వేచ్ఛగా విహరించాయి. అప్పుడు ఏమవుతుంది అంటే ఆ సరస్సులో ఒక మొసలి ఉంటుంది. ఆ మొసలి గజేంద్రుని కాలు పట్టుకుంటుంది. ఇక్కడ పిక్చర్లో కనిపిస్తున్నట్టు. వెయ్యి సంవత్సరాలు ఆ గజేంద్రుడు ఆ మొసలి నుంచి తప్పించుకోవడానికి పోరాడారు. కానీ అలసిపోయి అప్పుడు గజేంద్రుడు దేవుణ్ణి ప్రార్థించడం, విష్ణువుని ప్రార్థించడం, అదే దాన్ని ఎలా ప్రార్థించాడు, అసలు విష్ణువు వచ్చాడా, విముక్తి కలిగించాడా అది తెలుసుకోవడమే మన పాఠ్యం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ సారాంశం ఇక్కడ సారాంశాన్ని చూసుకుంటే గజేంద్రుని తలంపు. ఇక్కడ ఏమంటాడు అంటే దేవుడు ఆపదలో ఉన్నవారి వెంట ఎప్పుడు ఉంటాడు కదా. భగవంతుడు అంటే ఐశ్వర్యం, అంటే పేదవాళ్ళు వీరు, వీళ్ళు ధనవంతులు అనే తేడా ఏమి చూపడు కదా, అందరినీ సమానంగా చూస్తాడు. తను చూసేవారిని దయతో చూస్తాడు. కాబట్టి నేను వేడుకుంటా దేవుణ్ణి, నా కష్టాన్ని కూడా అతను చూస్తాడు అని చెప్పేసి గజేంద్రుడు అనుకుంటాడన్నమాట. అలా గజేంద్రుని ప్రార్థన అలా అనుకొని గజేంద్రుడు ప్రార్థిస్తాడు దేవుణ్ణి. అంటే వెయ్యి సంవత్సరాలు పోరాడిన తర్వాత ప్రార్థిస్తాడనమాట. భగవంతుడా, నాలో కొంచెం కూడా శక్తి లేదు, ధైర్యం తగ్గిపోతుంది, ప్రాణాలు కోల్పోతున్నానని అనిపిస్తుంది, మూర్ఛ వస్తుంది, అగుట కలిగింది, నన్ను కాపాడు. అంటే నేను ఇప్పుడు బతుకుతానో బతకనో కూడా నాకు తెలియదు, నాలో శక్తి లేదు, ఏమీ లేదు, నన్ను కాపాడు దేవా. శరణన్న వాడిని వెంటనే ఊ అంటావంట, మరి నన్ను కాపాడు. విష్ణుమూర్తి భక్తుడైన గజేంద్రుని కాపాడడానికి నిశ్చయించుకుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి ఎలాగైనా కాపాడాలి, గజేంద్రుడు అని చెప్పేసి అనుకుంటాడు. ఇప్పుడు ఇక్కడ విష్ణుమూర్తి రావడం అలా అనుకొని విష్ణుమూర్తి ఎలా వస్తాడు అంటే, విష్ణుమూర్తి వైకుంఠంలో లక్ష్మీదేవితో వినోదిస్తూ ఉంటాడు. అయితే ఏమవుతుంది, గజేంద్రుడు వేడుకుంటాడు కదా కాపాడమని. అతన్ని కాపాడాలి అని తొందరలో లక్ష్మీదేవికి సైతం కూడా చెప్పలేదు. అంటే ఎలా వెళ్తున్నా అని కూడా చెప్పలేదు లక్ష్మీదేవికి. తన శంఖ చక్రాలు కూడా తీసుకోలేదు, గరుడ వాహనం కూడా సిద్ధం చేసుకోలేదు. త్వర త్వరగా వస్తున్నాడు అన్నమాట. లక్ష్మీదేవి కొంగును వదిలి పెట్టలేదు, అంటే మర్చిపోయాడు, కొంగును కూడా వదిలిపెట్టలేడు. ఆయుధాలను ధరించి బయలుదేరాడు. ఇక్కడ ఆకాశంలో విష్ణువు వెనుక ఎవరు? లక్ష్మీదేవి తన కొంగును పట్టుకున్నాడు. తర్వాత లక్ష్మీదేవి వీళ్ళ వెనుక స్త్రీలు, వారందరి వెనుక గరుత్మంతుడు, ఇంకా వెనుక శంఖచక్రాలు, నారదుడు, వీళ్ళందరూ కూడా వస్తున్నాడు. ఎవరికి తెలియదు అసలు ఎందుకు విష్ణుమూర్తి అంత తొందరగా బయలుదేరుతున్నాడు అని చెప్పేసి. అప్పుడు లక్ష్మీదేవి సందేహం, అంటే స్వామి ఎక్కడికి వెళ్తున్నారో కూడా నాకు చెప్పలేదు, ఎప్పుడు చెప్తాడు, ఎప్పుడు చెప్పలేదు ఎక్కడికి వెళ్తున్నాడో కూడా. మరి దిక్కులేని స్త్రీల దీనపాలు విన్నాడేమో, ఎవరన్నా బాధతో ఉన్నారేమో స్త్రీలు, దొంగలు మన వేదాలను దొంగలించారేమో, లేదంటే అమరావతిపై రాక్షసులు దండెత్తారేమో, అలా చాలా తనలో తాను ఆలోచిస్తూ అడగలేదు, విష్ణువుని కూడా అడగలేదు. ఇక్కడ మొసలిని ఖండించడం, ఎలాగైనా గజేంద్రుని కాపాడాలనే తొందరలో అతను వస్తున్నాడు కదా, అందరూ వస్తున్నారని దేవతలందరూ నమస్కారం పెడుతున్నారు అన్నమాట విష్ణువుకి. అయినా ఆ విష్ణువు ఆ దేవతల నమస్కారాలను కూడా అందుకోలేదు, అంత త్వర త్వరగా వస్తున్నాడు అన్నమాట. సరస్సును చూస్తాడు. ఆ సరస్సును చూసి మొసలిని చంపడానికి తన సుదర్శన చక్రాన్ని పంపాడు. సుదర్శన చక్రం వెళ్ళి మొసలిని ఖండిస్తుంది. అప్పుడు గజేంద్రుడు విముక్తి చెందాడు. ఇక్కడ ముసలి విముక్తురాల విముక్తి అయిపోయింది. ఎందుకంటే మొసలి పాపం విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రం తీయగానే మొసలి కూడా విముక్తి అయిపోయింది అన్నమాట. ఇది ఇలా. Thanks for watching. Please do like, share and subscribe T N SPHERE channel.